ఒకానొకప్పుడు ఒక అడవిలో ఒక సాధువు ఉండేవారు. ఆయన ఎక్కువ సమయం ధ్యానంలోనే ఉండేవారు. చమన్ అనే కట్టెలు కొట్టే వ్యక్తి రోజూ ఆ అడవికి కట్టెలు కొట్టడానికి వచ్చేవాడు. కట్టెలు కొట్టి వాటినమ్మి తన జీవనం సాగించేవాడు. ఇలా ప్రతిరోజూ జరిగేది. చాలా రోజులు చూసిన తర్వాత సాధువు చమన్ని ఆపి, నేను నిన్ను రోజూ చూస్తున్నాను. వస్తావు, కట్టెలు కొట్టుకొని వెళతావు. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాలని ఎప్పుడూ అనిపించలేదా? ముందుకెళ్తే ఇంకా మంచి కట్టెలు దొరుకుతాయేమో. నా మాట విని కొంచెం ముందుకు వెళ్ళు. అక్కడ గంధపు చెట్లు దొరుకుతాయి. వాటి నమ్మితే ఎక్కువ డబ్బులొస్తాయి. చమన్, సాధుబాబా, అలా ఎలా? మా తాత మా నాన్న కూడా ఇక్కడే కట్టెలు కొట్టేవారు. వారికెప్పుడూ గంధపు చెట్లు కనపడనే లేదు. నాకు మాత్రం ఎలా కనబడతాయి? ఇక్కడ ఎన్నో ఏళ్ల నుంచి కట్టెలు కొడుతున్నాను అంటాడు. వాళ్ళు కూడా నీలాగే ముందుకు వెళ్ళుండరు. నా మాట విని ముందుకు వెళ్ళు అంటాడు సాధువు. నాకైతే నమ్మకం లేదు, కానీ మీరంటున్నారు కాబట్టి రేపు తప్పకుండా ముందుకు వెళ్తాను అంటాడు చమన్. చమన్ మరుసటి రోజు సాధువు చెప్పినట్లుగా ముందుకు వెళతాడు. కొంచెం దూరం వెళ్లేసరికి నిజంగానే అతనికి గంధపు చెట్లు కనిపిస్తాయి. వాటిని చూసి ఎంతో ఆనందపడతాడు. అరే, సాధుబాబా నిజమే చెప్పారు, ఇక్కడ నిజంగానే గంధపు చెట్లున్నాయి అని అనుకుంటాడు. తిరిగొస్తూ సాధువుకు నమస్కరించి కృతజ్ఞతలు తెలియచేస్తాడు. బాబా, మీ దయ వల్ల నాకెంతో మేలు జరిగింది. చెట్ల గురించి మీకేం తెలుసు అనుకున్నాను, కానీ మీరు చెప్పింది నిజం. నన్ను క్షమించండి బాబా అంటాడు. పర్వాలేదులే, ఇక నువ్వు రోజూ ఈ కట్టెలమ్మి డబ్బులు సంపాదించు. త్వరలోనే నీ పేదరికం కూడా పోతుంది అంటాడు సాధువు. అప్పట్నుంచి గంధపు చెట్ల నమ్మి బోలెడంత డబ్బు సంపాదిస్తుంటాడు చమన్. రోజూ కాకుండా 6-7 రోజులకు ఒకసారి వచ్చి కట్టెలు కొట్టేవాడు. చాలా మజా చేస్తూ ఉండేవాడు. ఒకరోజు సాధువు చమన్ని ఆపి, నాయనా, నువ్వింకా ముందుకు వెళ్ళడం లేదా? ఇంకా గంధపు చెట్లే కొడుతున్నావా అంటారు. లేదు బాబా, నేను దాని గురించి ఎప్పుడూ ఆలోచించలేదు అంటాడు చమన్. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే వెండి గుట్టలుంటాయి. ఒకసారి అమ్మావంటే కొన్ని నెలల పాటు పనిచేయక్కర్లేదు అంటారు సాధువు. సాధువుపై నమ్మకం ఉండడం వల్ల చమన్ గంధపు చెట్లను దాటి ఇంకా ముందుకు వెళతాడు.
అక్కడ నిజంగానే వెండి గుట్టలు అతనికి కనిపిస్తాయి. అతని సంతోషానికి హద్దే ఉండదు. ఒకసారి కొంత వెండి తవ్వి తీసుకువెళ్తే మళ్ళీ కొన్ని నెలల పాటు వచ్చేవాడు కాదు. ఇలా కొన్ని సంవత్సరాలు గడుస్తాయి. సాధువు మరలా అతన్ని ఒకరోజు ఆపి, అరే, నువ్వింకా వెండే తీసుకువెళ్తున్నావా? ఇంకా ముందుకెళ్ళి చూడాలనిపించలేదా? లేదు బాబా, నేను ఆలోచించలేదు అంటాడు చమన్. కొంచెం ముందుకెళ్తే బంగారపు గనులు కనిపిస్తాయి అని చెబుతాడు సాధువు. సాధువు మాట విని చమన్ అలాగే వెండి గుట్టలు దాటి ముందుకు వెళతాడు. అక్కడ నిజంగానే బంగారం కనిపిస్తుంది. పట్టలేనంత సంతోషపడతాడు చమన్. ఇంకా విలాసవంతంగా జీవిస్తూ ఉంటాడు. సంవత్సరంలో ఒకసారి వచ్చి బంగారం తీసుకెళ్లేవాడు. సాధువు మరలా ఒకరోజు చమన్ను ఆపి, నువ్వు నీ తెలివి ఉపయోగించవా? నేనెంత చెబితే అక్కడే ఆగిపోతావా? ఇంకా ముందుకెళ్లాలని అనిపించదా? ముందుకెళ్తే ఇంకా ఏమైనా దొరుకుతాయేమో అని ఆలోచించవా అంటారు. చమన్, నేను నిజంగా బుద్ధి లేనివాణ్ణి బాబా, బంగారాన్ని మించిందేం ఉంటుంది అని అనుకున్నాను అంటాడు. మూర్ఖుడా, ఇంకా ముందుకెళ్తే వజ్రాల గనులుంటాయి అంటాడు. సాధువు చెప్పినట్లుగా చమన్ ఇంకా ముందుకెళ్తే అక్కడ నిజంగానే అతనికి వజ్రపు గనులు కనిపిస్తాయి. ఇంకా ఒకసారి వజ్రాలు తీసుకెళ్తే కొన్ని ఏళ్ల తర్వాత మరలా వాటి కోసం వచ్చేవాడు. ఇప్పుడు చాలా ధనవంతుడవుతాడు. దేనికి లోటుండదు. కాలం గడుస్తుంది. చమన్ వృద్ధుడవుతాడు. ఒకరోజు వజ్రాలు తీసుకొస్తుంటే సాధుబాబా అతనితో, అరే మూర్ఖుడా, ఇంకా ముందుకెళ్లవా? వజ్రాల వద్దే ఆగిపోయావా? పోన్లెండి బాబా, వజ్రాల కన్నా విలువైనవి ఏం ఉంటాయి అంటాడు. వజ్రాల తర్వాత నేనున్నాను. ఇవన్నీ ఉన్నాయని తెలిసినా నేను వాటి జోలికి వెళ్ళలేదు. ఎప్పుడూ ధ్యానంలోనే ఉంటాను. ఎందుకో ఆలోచించావా? వజ్రాల కన్నా విలువైందేదో నాకు దొరికిందని, అందుకే నేనిలా ఉన్నానని అనిపించలేదా అంటాడు సాధువు. ఇది విని చమన్ కళ్లల్లో నీళ్లు తిరుగుతాయి. సాధువు పాదాల వద్ద కూర్చొని, నేనెంత మూర్ఖుణ్ణి బాబా! వజ్రాలను బంగారాన్ని వదిలేసిన మీ వద్ద ఇంతకన్నా విలువైంది ఉంటుందని నేను ఆలోచించలేదు. దయచేసి ఆ ధనం గూర్చి చెప్పి నాకు మార్గదర్శనం చేయండి. అదే నీకు చెప్పాలనుకుంటున్నాను. ఆ ధనమే ధ్యానము అంటారు సాధువు. కానీ నాకు ధ్యానం చేయడం రాదే, మరి నేనెలా ధ్యానం చేయను అని అడుగుతాడు చమన్. సాధువు, ధ్యానం చేయడం చాలా సులభం. స్థిమితంగా కూర్చో, కళ్ళు మూసుకొని నీలో ఏం జరుగుతోందో చూడు. ఏదైనా అనిపిస్తే దాన్నే పట్టుకొని కూర్చోకు. నీ ఆలోచనలన్నీ శాంతించే వరకు అలానే గమనించు. నీ ఆలోచనలన్నీ బలవంతంగా అణిచిపెట్టకు. మెల్లమెల్లగా ఆ ఆలోచనలన్నీ ఆగిపోతాయి. అప్పుడింకా ఏ ఆటంకం లేకుండా ధ్యానంలో లీనమవుతావు. అప్పుడు నీకు కేవలం శూన్యం మాత్రమే కనిపిస్తుంది. ఆత్మజ్ఞానం అనే జ్యోతి వెలుగుతుంది. పరమాత్మనే దర్శించగలుగుతావు. దీనికి కేవలం ధైర్యం కావాలి, అంతే. ఈ కథ ద్వారా ధ్యానం చేయడం ద్వారా ఆత్మజ్ఞానాన్ని పొందవచ్చని, అది అన్నిటికన్నా విలువైన ధనమని తెలుసుకోవచ్చు.